కిలాడి అత్త చలాకీ కోడలు 28వ భాగం. కనకం సుబ్బుకి ఫోన్ చేసింది. కనకం చెప్పు. బావా సక్సెస్, మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. మా అమ్మ ఆల్రెడీ తన నిజస్వరూపాన్ని బయటపెట్టింది. మేము ఇంట్లో నుంచి వెళ్ళబోతున్నాం. అత్తయ్య బాగా ఎమోషనల్ అవుతున్నారు. నువ్వు త్వరగా రా బావా. ధన నీ విషయంలో చాలా అన్యాయం చేశాను అని ఏడుస్తున్నారు బావా. సరే కనకం, ముందు మీరు బయటకు వచ్చేయండి, నేను నాన్న వచ్చేస్తున్నాం. చలమయ్య గారు సుబ్బు ఏమీ ఎరగనట్టు ఇంటికి వచ్చారు. సూరమ్మ వారిని చూసి, నాన్న సుబ్బు నన్ను క్షమించు, కొడుకు జీవితాన్ని నాశనం చేసిన ఏకైక తల్లిని నేనేనేమో. అవునరా, ఇప్పుడు తెలిసొచ్చింది మీ అమ్మకు. నువ్వాగు నాన్న. అమ్మా ఏమైంది నీకు, ఎందుకలా ఏడుస్తున్నావు? ఒకరిని ఏడిపించడమే తప్ప ఏడ్చే అలవాటు లేదు కదరా మీ అమ్మకు. ఈ సూర్యకాంతాన్ని ఏడిపించిన ఆ కాంతం ఎవరో మరి. అనండి పర్లేదు, మీరన్నందుకు నాకేం బాధలేదు. నా కోడలు ధన బంగారం లాంటి పిల్ల. చెప్పుడు మాటలు విని వెళ్ళగొట్టాను. ఒరేయ్, ఆ యామిని నా తమ్ముడు ఉత్త మోసగాళ్ళురా. కన్న కూతుర్ని అడ్డం పెట్టుకుని ఛ, వాళ్ళు చేసే వెధవ పనులు అన్నీ ఇన్ని కావు. డబ్బు కోసం గడ్డి తినే రకాలు. పాపం కనకం తల్లిదండ్రుల మాటను జవదాటలేక వాళ్ళు చెప్పినట్లు చేస్తుంది. ఇప్పుడు ఎవడో కోటీశ్వరుడంట, వాడికిచ్చి చేస్తామని దాన్ని తీసుకుపోయారు. ఒరేయ్ సుబ్బు, నా కోడలు ధన ఎక్కడున్నా తీసుకురావాలి. తన్ని చూస్తే గానీ నాకు మనసు శాంతించదు. ఉసేయ్ సూరమ్మ, నిజం చెప్పు, ఇప్పుడు వాళ్ళు నిన్ను మోసం చేశారు కాబట్టి ధన మంచితనం తెలిసొచ్చిందా? ఇప్పటికి కూడా వాళ్ళ నిజస్వరూపం తెలియకపోతే ఏం జరిగేది? ఆ మాయలోనే ఉండి నీ కొడుకు అన్యాయం చేసేదానివి కదా. నిజమేనండి, మీరు చెప్పింది అక్షరాలా నిజం. నేను చాలా తప్పు చేశాను వాళ్ళని ఇంట్లో పెట్టుకుని. అందుకే మన వాళ్ళెవరు కాని వాళ్ళెవరు ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు. ఇవన్నీ కాదు నాన్న సుబ్బు, నా కోడలు ఎక్కడున్నా క్షేమంగా తీసుకురా. అలాగే అమ్మా, ఇప్పుడే తీసుకొస్తా. ఎక్కడుందో నీకు తెలుసా? అవును తెలుసమ్మా. అయితే పద, నేనే వచ్చి తన ఇంటికి తీసుకొస్తా. సరే అమ్మా. అందరూ కలిసి నారాయణ గారింటికి వచ్చారు. ఏంట్రా సుబ్బు, నారాయణ మామయ్య ఇంటికి తీసుకొచ్చావు? ముందు నువ్వు రా అమ్మా. సూరమ్మను ఆహ్వానించడానికి పద్మావతి ఇంటి డోరు వద్ద ఎదురు చూస్తుంది. వదినా రండి రండి, ఎన్నాళ్ళకు వస్తున్నారండి మీ ఇంటికి? ఇది మీ పుట్టిల్లు. పద్మ, నన్ను క్షమించు, ఎవరెలాంటి వారు అనేది తెలుసుకోలేకపోయాను. మిమ్మల్ని ఎప్పుడూ చిన్నచూపు చూస్తూ వచ్చాను. అదేం లేదు వదినా, మీ ఇంట్లో అడుగు పెట్టారు, ఇంటికే కళ వచ్చింది. ఏమండి, ఎవరొచ్చారో చూడండి. వస్తున్నా పద్మావతి. సూరమ్మని చూడగానే అక్కా బావ పార్వతీ పరమేశ్వరులాగా నా ఇంట్లో అడుగు పెట్టారు. నా జన్మ ధన్యమైంది. చూసావా సూరమ్మ, మీ తమ్ముడు మనల్ని ఆ దైవంతో సమానంగా చూస్తున్నాడు. ఇలాంటి మంచి మనసున్న వాళ్ళనా నువ్వు దూరం పెట్టావు. అందుకే కదండి చేసిన తప్పుకు తలదించుకుంటున్నాను. అక్క, నువ్వు తలదించుకునే అంత పెద్ద తప్పు నువ్వేమీ చేయలేదు. తప్పులు అందరూ చేస్తారు. తప్పు తెలుసుకున్నావు, మాకదే చాలు. అందరూ సంతోషంగా మాట్లాడుతుండగా ధన అందరికీ కాఫీ తెచ్చింది. సూరమ్మ తన కోడల్ని చూసి, అమ్మా ధన, నువ్విక్కడే ఉన్నావా? నిన్ను చూడగానే నా ప్రాణం లేసొచ్చింది తల్లి. నాకిప్పుడు చాలా చాలా ప్రశాంతంగా ఉంది. ధన అత్తయ్య గారు అనుకుంటూ తన కాళ్ళపై పడింది. అయ్యో ధన, లేమ్మా, ఏంటిది? అత్తయ్య, మీ పట్ల తప్పుగా ప్రవర్తిస్తే నన్ను క్షమించండి. లేమ్మా, అంత పెద్ద తప్పు నువ్వేం చేశావు? చేయాల్సిందంతా నేను చేశాను. ఆ యామిని మాటలు విని అంత పెద్ద వర్షంలో నిన్ను ఇంట్లో నుంచి కనికరం లేకుండా గెంటేశాను. ఇక సుబ్బు తన ఇద్దరూ సూరమ్మ పాదాల దగ్గర కూర్చొని, అమ్మా నువ్వే మా ఇద్దరినీ క్షమించాలి. అదేంట్రా, ముందు లేవండి లేవండి. అమ్మా, ఇప్పటి వరకు జరిగిందంతా నాటకం. తనని ఇంట్లో నుంచి పంపించిన దగ్గర నుంచి కనకాన్ని పెళ్లి చేసుకునేదాకా రావడం అంతా నాటకం. ఈ నాటకంలో కనకం కూడా ఒక పాత్ర. అవునా? అయినా పర్లేదు, నా తప్పు నాకు తెలియజేశారు. ఇక మిగిలింది యామిని అత్తయ్య, ప్రసాద్ మామయ్య వాళ్ళకు కూడా బుద్ధొచ్చేలా చేసి కనకం తనను ఇష్టపడిన వాడితో పెళ్లి చేయాలి. తప్పకుండా రా, మరి మీ నాటకంలో నేను ఓ పాత్ర పోషిస్తాను. అబ్బో, మా సూర్యకాంతం బంగారం అన్నాడు చలమయ్య గారు. చీ పోండి, ఏంటి పిల్లల దగ్గర మీ చిలిపి మాటలు? అందరూ సంతోషంగా సరదాగా నవ్వుకున్నారు. మరోవైపు కనకం తన తల్లిదండ్రులను సురేష్ దగ్గరకు తీసుకుపోయింది. ఏంటి కనకం, నీతో పాటు మీ అమ్మా నాన్న కూడా తెచ్చావు? అవును అల్లుడు గారు, ఆ ఇంటితో ఆ మనుషులతో తెగతెంపులు చేసుకుని వచ్చాం. ఆహా, మంచి పని చేశారు. వీరిని ఇప్పుడు ఎక్కడ ఉంచాలి అనే ఆలోచనలో పడ్డాడు. సరే పదండి అని వారిని తీసుకెళ్ళి ఓ హోటల్ రూమ్లో ఉంచాడు. ఏంటి అల్లుడు గారు ఇంత చిన్న హోటల్కి తెచ్చారు? మనమేంటి, మన రేంజ్ ఏంటి? ఏదైనా పెద్ద గ్రాండ్ హోటల్కి తీసుకెళ్ళండి. అత్తయ్య గారు, మీ రేంజ్కి తగ్గ హోటల్కే తీసుకెళ్దామనుకున్నా. సిటీ మొత్తం వెతికా, అన్ని హోటల్స్ ఆల్రెడీ బుక్ అయ్యాయి. ఇవి పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఎక్కడా రూమ్ దొరకలేదు. కాబట్టి 2 రోజులు అడ్జస్ట్ అవ్వండి. సరే అల్లుడు గారు, పెళ్ళయ్యే వరకే కదా, తర్వాత మన విల్లాకి వెళ్ళిపోదాం. అలాగే అత్తయ్య గారు, మీ ఇష్టం అని ఈ పెళ్ళి కాస్త అవనివ్వండి, అప్పుడు చెప్తా మీ పని అనుకుని, సరే కనకం, నువ్వు ఫ్రెష్ అయి వస్తే వెడ్డింగ్ కార్డ్స్ తీసుకుని అందరికీ ఇచ్చేసి వద్దాం. మనకి పెద్దగా టైం లేదు, నువ్వు త్వరగా వచ్చేయి. అలాగే సురేష్ ఇద్దరూ కార్డ్స్ సెలెక్ట్ చేసుకుని తెలిసిన వాళ్ళందరికీ ఇచ్చేశారు. అలాగే మేనత్త సూరమ్మ దగ్గరకు కూడా వచ్చింది కనకం. అత్తయ్య రా కనకం. సుబ్బు కూడా వారిద్దరినీ సాదరంగా ఆహ్వానించాడు. అత్తయ్య, అమ్మా నాన్న తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను. అదేం లేదులే తల్లి, అందరూ క్షేమంగా ఉండాలి, అదే నా కోరిక. అత్తయ్య, ఇతనే సురేష్, నేను ప్రేమించిన వ్యక్తి. మంచి తల్లి, నిండు నూరేళ్లు చల్లగా వర్ధిల్లండి అని ఇద్దరినీ దీవించింది సూరమ్మ. ఇద్దరూ నారాయణరావు గారు, ఆయన భార్య పద్మావతి, సుబ్బుని తనని, చలమయ్య గారిని అందరినీ ఆహ్వానించారు. ఇక సూరమ్మ, అమ్మ ధన, పద మన ఇంటికి వెళ్దాం. వదినా, మీరేమీ అనుకోకపోతే నేను ఒక మాట అడుగుతాను. ఏంటో అడుగు పద్మ.
అదే వదిన, రాక రాక మా ఇంటికి వచ్చారు. కనకం పెళ్ళయ్యే వరకు ఇక్కడే ఉండండి. ఎటు ఇది ఆషాఢమాసం కదా, మా అందరికీ పెద్ద ముత్తైదువి, అదీ కాక మా ఇంటి ఆడపడుచువి. మా అందరి చేత వరలక్ష్మీ వ్రతం చేయించు వదినా. నాకెటూ పిల్లా పాపలు లేరు. ధన కనకం నాకిద్దరు బిడ్డలు అనుకుంటాను. దయచేసి నా మాట కాదనకు వదినా. అందరం ఇక్కడి నుంచే కనకం పెళ్ళికి వెళ్ళొద్దాం. ఈ ఒక్కసారికి నా మాట కాదనకండి. అన్నయ్య గారు మీరైనా చెప్పండి. ఉందామే, చెల్లెమ్మ అంతలా బ్రతిమాలుతుంది కదా. ఇప్పటికి కూడా నా తమ్ముడు ఒక్క మాట అనలేదు నన్ను ఉండమని. అక్క నువ్వు ఉండాలే కానీ ఎప్పుడూ నా దగ్గరే ఉంచుకోను. అక్క నువ్వు నాకు అక్క మాత్రమే కాదు, అమ్మ కూడా. ఆ పని చేయి బామ్మర్ది, నీ అక్క సూర్యకాంత నీ దగ్గరే ఉందని కొన్నాళ్ళైనా ప్రశాంతంగా ఉంటాం. ఆహా, ఇప్పటిదాకా నేను, ఇప్పటి నుంచి చూడండి నాకు తోడు నా కోడలుంది. ఇప్పటి నుంచి చెప్తాం మీ పని. ఆయన మాటకేం కానీ చాలా సంతోషంరా తమ్ముడు. నిన్ను ఎంత చిన్న చూపు చూసినా నీ మనసులో ఇప్పటికీ నాకు గొప్ప స్థానం ఇచ్చావు. అదే చాలు తమ్ముడు. నువ్వెన్ని రోజులు ఉండమన్నా ఉంటా తమ్ముడు. దాంతో నారాయణ, పద్మావతి చాలా చాలా సంతోషించారు. ఇటు కనకం, సురేష్ పెళ్లి పనులు జోరుగా సాగుతున్నాయి. పెళ్లి గడియ రానే వచ్చింది. పెళ్లికి బంధువులందరూ ఒక్కొక్కరు చేరుకుంటున్నారు. పచ్చటి పందిరి వేసి పూలమాలలతో చక్కగా అలంకరించారు. యామిని పెళ్లి మండపం చూసి, ఏమండి ఏమండి, ఏంటి మండపం? మన రేంజ్ ఏంటి, మనమేంటి? సాదాసీదాగా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడా ఏంటి అల్లుడు గారు? అమ్మా నువ్వు కాసేపు ఆగుతావా? పెళ్ళి ఎలా జరిగితే ఏంటి? సురేష్కి ఎంత ఆస్తి ఉన్నా ఇలా ఉండడమే తనకిష్టం, అదే నాకు ఇష్టం. సూరమ్మ, చలమయ్య, సుబ్బు, తన ఇంకా నారాయణ, పద్మావతి గారు అందరూ పెళ్లికి హాజరయ్యారు. ఓహో, కోడల్ని వెతికి పట్టుకున్నట్టున్నారే. ఇంకా నేను ఏ నుయ్యో గొయ్యో చూసుకుని ఉంటుంది అనుకున్నా. పర్లేదు, సుబ్బు అదృష్టవంతుడే అని వెటకారంగా మాట్లాడింది ఆమెని. సూరమ్మకు ఒక్కసారిగా కోపం నడునెత్తికి అంటింది. వద్దు సూరమ్మ, ఆగు. మనం కనకం మొహం చూసి వచ్చాం. కామ్గా పెళ్లి చూసుకుని వెళ్ళిపోదాం. ఈ కాసేపు ఏం మాట్లాడకు. యామిని అన్న మాటలకు సమాధానం ఇవ్వకుండా వెళ్ళి కూర్చున్నారు. పంతులు గారు వధూవరులిద్దరినీ పెళ్లిపీటలపై కూర్చోబెట్టి సాంప్రదాయబద్ధంగా మంత్రాలు చదువుతున్నారు. శాస్త్రోక్తంగా వధువు మెడలో వరుని చేత మూడు ముళ్ళు వేయించాడు. పెళ్లి తంతు ప్రశాంతంగా చక్కగా జరిగింది. పెళ్లికి వచ్చిన వారంతా వధూవరులిద్దరినీ ఆశీర్వదించి భోంచేసి ఎవరిళ్ళకి వారు వెళ్ళిపోతున్నారు. సురేష్, కనకం తన తల్లి దగ్గర, అత్తమామల దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. అల్లుడు గారు, ఇక మన విల్లాకి పోదామా అని అడిగింది సురేష్ని. సురేష్ వినబడి వినబడనట్లు, ఏంటత్తయ్య గారు మరలా చెప్పండి. అదే అల్లుడు గారు, మీరు విల్లా కొన్నారు కదా, అక్కడికి వెళ్దామా అని. సరే పోదాం రండి అని ఒక ఆటోని పిలిపించాడు. అదేంటి, మన కారు ఉందిగా అల్లుడు గారు, ఇక చీప్గా ఆటో ఎందుకు? ఇదే మన కారు అత్తయ్య గారు, ముందు మీరెక్కండి చెబుతా. అందరినీ ఆ చిన్న ఆటోలో సురేష్ విల్లాకి తీసుకుపోతున్నాడు. సురేష్ విల్లా ఎలా ఉండబోతుందో మరి నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Please follow my story.